నశించాలి.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, నశించాలి ఉగ్రవాదం. మతం పేరిట మారణ హోమం నశించాలి.
హోమం వేరు, మతం పేరుతో చేసే ఉగ్రవాదం మనుషుల్ని చంపేయడం వేరు. నిన్నటి సంఘటన మరి ఉగ్రవాదులు, ముష్కరులు, పాకిస్తాన్కు వత్తాసు పలికేటువంటి వాళ్ళు సైనిక దుస్తుల్లో వచ్చి ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్గా భావించేటువంటి ఆ ప్రాంతంలో మరి పర్యాటక ప్రాంతంలో పర్యాటకులైనటువంటి వారిని పేరు అడిగి, ప్రాంతం అడిగి, వారు చెప్పని పరిస్థితుల్లో వాళ్ళ బట్టలు ఉపదీసి వారు హిందువుల ముస్లింలని నిర్ధారణ చేసుకున్న తర్వాత వాళ్ళని చంపివేయడం జరిగింది. ఇది ఎంత దారుణమైన సంఘటన. సమాజంలో మరి వాళ్ళకు ఉండాల్సిన అర్హత ఇక్కడ ఉందా? కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ, ఈ భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ మతం వ్యాప్తి చెందాలన్న ఆలోచనతోటి ఏదైతే ఆ ఉగ్రవాదులు ఉన్నారో, ఒక్కసారి బోధన్ పట్టణం నుంచి మేమందరం కూడా అనుకుంటున్నాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అట్లాగే అజిత్ దోవల్ గారు వాళ్ళ మనసుల్లోకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు వెళ్ళి వాళ్ళకు ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈరోజు రాత్రికి రాత్రి మరి పాకిస్తాన్పై దాడి చేసైనా ఏదైతే నిన్న చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మరి కేవలం హిందువులనే చంపేటటువంటి పరిస్థితి. అంటే హిందువుల్ని బతకనించొద్దు, హిందువులు వ్యాపారాలు చేయొద్దు, హిందువులు తిరగొద్దు, మహిళలపైన దాడులు చేయడం, మహిళల్ని అకారణంగా మరి వారిని దూషిస్తూ వాళ్ళని అనుభవించే పరిస్థితి చేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి సంఘటనలు జరిగితే గనక రాబో రోజుల్లో హిందువులందరూ కూడా సంఘటితమై మరి వారు కూడా తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.